సూళ్లూరుపేట పట్టణంలోని శ్రీ నాగేశ్వర స్వామి దేవాలయ పాలక మండలి సోమవారం నాడు సాయంత్రం కొలువుదీరింది. పాలక మండలి చైర్మన్ గా సూళ్లూరుపేట భారతీయ జనతా పార్టీ కన్వీనర్ తాటిపర్తి ఆదినారాయణ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఆలయ ఆవరణలో జరిగిన ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీతో పాటు కూటమి పార్టీల నేతలు కూడా పాల్గొన్నారు.
సిద్ధ విగ్రహాయ నమః. ఖండపరశవే నమః. పాశవిమోచకాయ నమః. దేవాయ నమః. భీమాయ దేవాయ నమః. నీరాజనం సమర్పయామి. శుద్ధాచమనం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే. హర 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 మహా శంభో శంకర. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ శేషానః ఏతావానస్య మహిమా త్రిపాదో.
శ్రీ నాగేశ్వర స్వామి దేవస్థానంలో
శ్రీ నాగేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణా జ్ఞానంతో నిర్భయుడనై వాత్సల్యమును పాటింపక దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల విధులను గూర్చిన
ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణా జ్ఞానంతో నిర్భయుణ్ణై వాత్సల్యమును పాటింపక దురుద్దేశరహితున్నై దేవాలయ అభివృద్ధియే దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థల విధులను గూర్చిన పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం
పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం చట్టం ప్రకారం దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడినని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చట్టం ప్రకారం దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడినని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మీ మెంబర్స్ అందరూ కలిసి చైర్మన్ ఎన్నుకుంటే అఫీషియల్గా మనం అంటే మెంబర్లోనే పెట్టాలి.
మీరు ఒక పేరు చెప్పండి, వాళ్ళు ప్రపోజ్ చేస్తారు.
మీరు చెప్పండి మేడం.
నువ్వు ప్రపోజ్ చేయని చెప్పు, ఆయన ప్రపోజ్ చేయమే, మీరు
మనం బీజేపీ ఆదినారాయణ రెడ్డి గారిని మనం చైర్మన్ గా ప్రపోజ్ చేస్తున్నాం. మీ అందరికీ ఆమోదం. దేవాలయ నూతన పాలక దేవాలయ నూతన పాలక మండలి చైర్మన్ గా శ్రీ తాటిపర్తి ఆదినారాయణ రెడ్డి గారిని సభ్యులందరూ ఏకగ్రీవంగా అంగీకరించిన కారణం చేత వారిని చైర్మన్ గా ఆమోదించడమైనది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
దేవుని యొక్క సేవ ఇది. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనేటువంటి ఒక సామెత మనం అనేక రోజుల నుంచి మనం తరతరాలుగా వినేటప్పుడు ఆ శివుని ఆజ్ఞ లేనిదే శివుని గుడిలోకి వెళ్ళి శివుని సేవ చేసుకునేటువంటి అవకాశం శివుని ఆశీస్సులు లేకుండా వీళ్ళకి ఎవ్వరికి కూడా దక్కుండదు. సో భగవంతుని యొక్క ఆశీస్సులతో ఈరోజు వీళ్ళందరూ కూడా పాలక మండలి సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. భగవంతుని సేవలో ఏ విధంగా ఉండాలన్న విషయం వాళ్ళకి తెలుసు. చిన్నవాడిని నేను చెప్పాల్సిన అవసరం లేదు. గుడిలోకి వచ్చినప్పుడు ఇది ఒక హైందవులకు ఇది ఒక క్షేత్రం, గుడి అంటే అదొక మానక్షేత్రం, ధర్మక్షేత్రం అది. సో ఆ గుడిలో భక్తులు ప్రవేశించినప్పుడు ఒక మంచి వాతావరణంలో దేవుని యొక్క దర్శనం చేసుకొని ఒక మానసికమైనటువంటి ప్రశాంతతను పొంది ఇక్కడి నుంచి వెళ్తారు. శివుడికి నేను కూడా భక్తుడిని, శివభక్తుడిని, నేను కూడా శివాలయం అంటే నాకు కూడా అత్యంత గౌరవం ఉంటుంది. సో ఆ విధమైనటువంటి సౌకర్యాలు గుడికి వచ్చినటువంటి ఏ భక్తుడు కూడా ఎటువంటి చిన్న సమస్య కూడా లేకుండా అతను మనస్ఫూర్తిగా దైవ దర్శనం పోయే విధంగా వీళ్ళందరూ కూడా కల్పిస్తారని చెప్పేసి కోరుకుంటూ.
ఈ యొక్క దేవస్థానానికి మాకు చాలా దగ్గర సంబంధం ఉంది. ఇది సూళూరు గ్రామానికి చెందినటువంటి దేవాలయం. అప్పుడు సూళూరు పేటగా లేదు, ఇది ఒక చిన్న గ్రామం. ఈ గ్రామం సూళూరుతో మొదలైంది. ఈ సూళూరులో ఇక్కడ శివాలయం, ఆ పక్క చెంగాళమ్మ తల్లి ఉండేది. ఇవన్నీ కూడా సూళూరు గ్రామానికి చెందింది. అప్పట్లో చైర్మన్లు కావచ్చు, లేకపోతే దీనికి సంబంధించినటువంటి ఏదైనా కూడా ఉంటే ఈ గ్రామస్తులకే దానికి చెందింది. కానీ ఇవాళ సూళ్లూరుపేట అనేది అంచెలంచెలుగా పెరిగి భవిష్యత్తులో కూడాను మరి ఈ ప్రాంతంలో శ్రీహరికోట కావచ్చు, మరి అదేవిధంగా ఎన్నో అనేక విధాల విస్తరించిపోయింది కాబట్టి అన్ని దగ్గర నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ చైర్మన్లు అవుతూ ఉన్నారు ఈ ప్రాంతంలో. ఇవాళ ఒకసారి మన నారాయణ రెడ్డి గారిని ముఖ్య అతిథి అందరి పేర్లు చెప్పాను కాబట్టి ఆయన పేరు ఎందుకు చెప్పలేదా అని ఎదురు చూడవచ్చు మీరు. మరి ఈరోజు మనకు నారాయణ రెడ్డి గారు, ఆదినారాయణ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఇది ప్రమాణ స్వీకారం చేసి మనం ఇక్కడ ఏదో ఉత్సవం కదా అనుకునేది కాదు, ఇది ఒక పెద్ద బాధ్యత. శివయ్య బాధ్యతని మీరు నెత్తి మీద వేసుకున్నారు. ప్రతిరోజు కూడా ఆ శివయ్యకి చేయాల్సినటువంటి కైంకర్యాలన్నింటినీ కూడా మరి ఈ ప్రాంతంలో ఉండేటువంటి అందరూ ప్రతి కుటుంబము మెచ్చే విధంగా, నచ్చే విధంగా మీరు చేసినప్పుడు మీరు మంచిగాను కీర్తించబడతారన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. హిందూ దేశాన్ని మనందరం కూడాను ఐక్యంగా చేసుకుని హిందువులకు ధర్మం జరిగే విధంగా, హిందువులకు న్యాయం జరిగే విధంగా ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళాలి. అంటే నేను మిగతా వాళ్ళకి అన్యాయం చేయమని చెప్పట్లేదు, కానీ హిందువులకు మాత్రం ఎక్కడా ఇబ్బందులు లేకుండా అన్ని విధాలా కూడాను సమకూర్చేటువంటి సౌకర్యాలలో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళే విధంగా సనాతన ధర్మాన్ని ముందుకు చెప్పుకుంటూ మరి ఈ ప్రాంతంలో ఈ గుడిలో ఇంకా వచ్చేటువంటి భక్తులకు అందరికీ కూడా అనేకమైనటువంటి సౌకర్యాలని మీరు అందజేయాలి. గతంలో ఈ ప్రాంతంలో ఉండేటప్పుడు ఆ రోజు ముని కృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు శివరాత్రి రోజు కళ్యాణాలు జరిపించేవాళ్ళం. దాదాపు యాభై మంది ఉంటే వాళ్ళకి తాళిబొట్లు, అదేవిధంగా బిందెలు, చేపలు, ఇటువైపు అమ్మాయి వైపు ఇరవై మందికి, అబ్బాయి వైపు ఇరవై మందికి భోజనాలు, వాళ్ళకి కావాల్సినటువంటి భాషికాలు, మరి ఇవన్నీ కూడా ఇచ్చి ఈ యొక్క దేవాలయ ప్రగతిని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. ఇక్కడ కూడాను ఏదైతే కాళహస్తి దేవాలయం ఉందో దాంతో కూడాను మనం కూడా కొంత నేర్చుకోవాలి అని చెప్పని అనేక మంది పేదవాళ్ళు ఇక్కడికి వచ్చి పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి ఘనత చరిత్ర ఈ దేవాలయానికి ఉంది అనే విషయాన్ని కూడా చెప్పడం కూడా జరిగింది. విజయశ్రీ గారు, అదేవిధంగా గంగాప్రసాద్ గారు, నెలవల సుబ్రహ్మణ్యం గారు అడిగి అడగనే కూటమి ఒప్పందం ప్రకారం, కూటమి యొక్క బాధ్యత ప్రకారం తప్పకుండా ఈ దేవాలయాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున మేము అందిస్తామని చెప్పిన దానికి వాళ్ళ ముగ్గురికి కూడాను నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
ఈరోజు కూటమి ప్రభుత్వం మిత్రధర్మాన్ని పాటిస్తూ నాకు ఈ పదవిని పదవిగా కాకుండా బాధ్యతగా స్వీకరిస్తూ దీన్ని ఇచ్చిన మన ప్రియతమ శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ గారికి, దీనికి అన్నిటికీ సహకరించిన మన భారతీయ జనతా పార్టీ తరఫున నేను మొట్టమొదటిగా జిల్లా కార్యదర్శిగా పనిచేయమంటే నాకొద్దు, నాకు నాగేశ్వరం దేవస్థానం చైర్మన్ కావాలి అని మా పార్టీ పెద్దలతో చెప్పినప్పుడు మా పార్టీ పెద్దలైనటువంటి వాకాటి నారాయణ రెడ్డి గారు, దయాకర్ రెడ్డి గారు వెంటనే నా పేరును ప్రతిపాదించి కూటమి ప్రభుత్వమైన పెద్దలకి అందజేయడం జరిగింది. ఆ ప్రతిపాదనని పరిగణనలోకి తీసుకొని పరిశీలించి శ్రీ నెలవల విజయశ్రీ గారు, కొండేపాటి గంగాప్రసాద్ గారు మరియు నెలవల సుబ్రహ్మణ్యం గారు సముచితమైన నిర్ణయం తీసుకొని నాకు ఈ పదవిని ఇవ్వడం జరిగింది. ఈ పదవిని చేపట్టడంలో, ఈ పదవి నాకు రావడంలో అందరూ సహకరించిన అందరికీ పెద్దలకి, కూటమి పెద్దలు చాలామంది నాకు సహకరించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. భక్తుల యొక్క సౌకర్యాలకి నేను కట్టుబడి పనిచేస్తాను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ చిన్న పదవి అనుకోవడం జరిగింది, కానీ సూళ్లూరుపేట నాగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ పదవి ఇంత ప్రాముఖ్యత సంతరించుకోవడానికి కారణం, ఈ చిన్నప్పుడు నేను ఇదే ప్రాంగణంలో ఆర్ఎస్ఎస్ శాఖకు వచ్చేవాడిని. ఈ ప్రాంగణంలో శ్రీ చంద్రశేఖర సరస్వతి ఒకరోజు నిద్రించాడు. చిన్నప్పటి నుంచి నాకు ఎక్కువ మక్కువ ఈ, ఈ ప్రాంగణం అంటే, ఈ గుడి అంటే. అందుకే నేను ఎక్కువగా పట్టుబట్టి ఈ పదవిని తీసుకోవడం జరిగింది. నాకు సంతోషకరమైన ఈ పదవికి న్యాయం చేకూరుస్తాను. ఈ పదవి చేపట్టడంలో నాకు రెండు సంవత్సరాల అమృతకాలం నా జీవితంలో. ఈ నా జీవితంలో పరమశివుడు నాకు అందించిన అద్భుతమైన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకున్నాను.
సంతోషంగా ఉంది. మన ఈ దేవస్థానం కమిటీ కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం. ఈరోజు ఈ కమిటీ ఏర్పాటు చేయడం, వీళ్ళు ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషంగా ఉంది. నా ప్రచారం అప్పటి నుంచి కూడా నేను నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యేనైనా కూడా, శాసనసభ్యురాలైనా కూడా, నన్ను ప్రచారం అప్పటి నుంచి కూడా కూటమి నాయకులు అందరూ కూడా, అటు జనసేన కానీ ఇటు బీజేపీ కానీ అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తూ నా ప్రచారంలో కూడా అందరూ నాకు తోడుండి కష్టపడడం జరిగింది. దీనివల్లే ఈరోజు మనకు సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇంత మెజారిటీ వచ్చింది. ఇలాగే మిత్రపక్షాలు జనసేన కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం నాయకులు కానీ ఇలాగే ఐకమత్యంగా ముందుకెళ్తూ తర్వాత కూడా అవతల పార్టీ వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా మనందరం కూడా కలిసి ముందుకు అడిగేయడానికి అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాంట్లో భాగంగానే ఈరోజు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ప్రధానంగా ఉన్న ఏఎంసీ చైర్మన్ గా జనసేనకి ఇచ్చాం. అలాగే ఈ రోజు ఈ టెంపుల్ చైర్మన్ గా బీజేపీ ఆదినారాయణ రెడ్డి గారికి ఇచ్చాం. కూటమి ప్రభుత్వాన్ని మేము ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ వచ్చాము. కూటమి నాయకులు కూడా మాకంతే సపోర్ట్ చేశారు. మీకు అందరికీ తెలుసు, ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు నన్ను వన్ టు వన్ పిలవడం జరిగింది. అందులో ఆయన ఎమ్మెల్యే రిపోర్ట్ కార్డు ఇచ్చినప్పుడు అందులో మనకు కూటమి నాయకులు ఎలా ఉన్నారు, మిత్రపక్షాలు ఎలా ఉన్నారంటే దాంట్లో ఎలాంటి అలిగేషన్స్ లేకుండా కూటమి ప్రభుత్వం నాకు జీరో పర్సెంట్ వచ్చింది, అంటే ఎలాంటి అలిగేషన్స్ లేవని పర్సంటేజ్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. సూళ్లూరుపేట నియోజకవర్గంలో అందరు ఇలాగే కలిసి ముందుకెళ్లాలని, ఇంకా మీద కూడా ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ ఈరోజు కమిటీ ఏర్పడిన చైర్మన్ గారు కానీ అలాగే మెంబర్స్ అందరూ కూడా నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది, అదే నేను కూడా చెప్పదలుచుకున్నాను. ఈ రోజు ఈ కమిటీకి ఏర్పడిన ప్రతి ఒక్కరు కూడా కలిసి పనిచేస్తూ ఈ ఆలయ డెవలప్మెంట్ కోసం ముందు మన దయాకర్ రెడ్డి గారు చెప్పినట్టు బిఫోర్ ఆదినారాయణ రెడ్డి గారు లేకపోతే కమిటీ మెంబర్స్ తర్వాత కమిటీ అన్నట్టు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఆలయ డెవలప్మెంట్ కోసం ముందంతా ఎలా జరిగిందో దానికంటే ఎక్కువగా కష్టపడి ఇంకా ఈ ఆలయ డెవలప్మెంట్ కోసం కానీ అలాగే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కార్తీక మాసం అప్పుడు కానీ లేదా శివరాత్రి అప్పుడు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీరంతా ఆర్గనైజ్ చేసి ఈ ఆలయ కమిటీని మంచిగా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.